ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే బ్యాంగిల్ మేకింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్లాస్ అనమాట. అసలు ఆ బ్యాంగిల్కి దారాన్ని ఎలా ర్యాప్ చేసుకోవాలి, ఎన్ని స్ట్రాండ్స్ తీసుకోవాలి అనేది చాలామందికి డౌట్ కదా. సో ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. అయితే ఫస్ట్ ఇప్పుడు మనం క్లాసెస్లో నేర్చుకునేది ఏంటంటే వన్ కట్ బ్యాంగిల్స్ని ముందుగా డిజైన్ చేయడం నేర్చుకుందాం. సో దానికి గాను నేను ఈరోజు మీకు వన్ కట్ ర్యాపింగ్ అనేది చూపిస్తున్నాను. అయితే వీడియో చివరి వరకు చూడండి. ఆఫ్టర్ ఆల్ దారం చుట్టడమే కదా, ఇదంతా సోది అని అనుకోకండి. ఎందుకంటే మనం ఎంత బాగా డిజైన్ చేసినా దాని లుక్ అనేది మనం ఏ విధంగా దారం చుట్టాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు గొప్పులు గొప్పులుగా దారం చుట్టేసి దానిపైన నువ్వు ఎంత బాగా డిజైన్ చేసినా సరే దానికి అంత మంచి ఫినిషింగ్ అనేది రాదు. సో that కొంచెం ఓపిక చేసుకొని చూడండి. ఇక్కడ నేను 2 దారప్రీలు తీసుకున్నాను. సో మీ ఓపిక, మీరు ఒకటే తీసుకోండి. ఒకటి తీసుకుని 40 సార్లు చుట్టుకోండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి ప్లాంక్ చూపించాను, కాకపోతే యాక్చువల్గా నేను ప్లాంక్కి చుట్టను అనమాట. నేను ఒక పెద్ద లెంత్ వరకు ఏంటంటే 2 మేకులు పెట్టుకున్నాను నా టేబుల్కి. సో ఆ మేకులకి చుడతాను అనమాట. అది వచ్చేసి 2 కట్ బ్యాంగిల్స్ అయితే 3 2 కట్ బ్యాంగిల్స్కి వస్తుంది. యాక్చువల్లీ 2 కట్ బ్యాంగిల్స్కి అయితే నేను 30 స్ట్రాండ్స్ తీసుకుంటాను. ఒకవేళ 4 కట్ అనుకుంటే 25 నుంచి 26 తీసుకుంటాను. అది 6 కట్ కూడా అంతే సేమ్ 25 to 26 అలానే తీసుకుంటాను అనమాట. సో అవి కూడా నేను మీకు చూపిస్తాను. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో హోల్డ్ చేసుకోవచ్చు. మీరు 1 కట్కి వచ్చేసి నేను 40 స్ట్రాండ్స్ తీసుకున్నాను. అంటే 2 దారప్రీలు తీసుకున్నాను కదా, 2 కలిపి 20 సార్లు చుడితే మనకి 40 స్ట్రాండ్స్ అనేవి వచ్చాయి. దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుని గ్లూ అనేది అతికించుకోవాలన్నమాట. అతికించుకున్న తర్వాత ఇప్పుడు బ్యాంగిల్ తీసుకుని బ్యాంగిల్కి సగం వరకు అతికించుకోవాలి. సో అతికించుకుని కాసేపు వదిలేయాలి. సో స్టార్టింగ్లో మీరు ఇప్పుడే బ్యాంగిల్స్ చేస్తే కనుక మళ్ళీ వెంటనే చుట్టేస్తే ఏంటంటే మనం దారం లాగినప్పుడు అది వచ్చేస్తుంది. కాబట్టి ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసి ఆ తర్వాత చుట్టుకోండి. అండ్ మీరు కిట్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళంతా ఒక 3 వన్ కట్ బ్యాంగిల్స్ అనేవి చుట్టుకుని ఉంచుకోండి నెక్స్ట్ క్లాస్ కోసం. నెక్స్ట్ క్లాస్ అనేది ఎల్లుండి ఉంటుంది. ఈరోజు రేపు మీరు ఇది ప్రాక్టీస్ చేయండి. చేస్తే మీరు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అప్పుడు డిజైనింగ్ వెళ్దాం. సో అయితే ఇలాగ మనం చుట్టుకున్నాం కదా, చుట్టుకున్న తర్వాత హోల్డింగ్లో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హోల్డింగ్స్ ఉంటాయి. మనం అలా క్రాస్గా తీసుకోవచ్చు, లేదా గాజుని తిప్పి ఈ రకంగా కూడా తీసుకోవచ్చు. వన్ కట్కి ఏంటంటే క్రాస్గా కంటే కూడా స్ట్రైట్గా అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా క్రాస్గా కంటే కూడా స్ట్రైట్గా అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను ఎలా హోల్డ్ చేసుకుంటాను అంటే మనకి థ్రెడ్ అనేది ఎంతవరకు పల్చగా చేసుకోగలిగితే అంత పల్చగా స్ట్రాండ్స్ అనేది పక్కకు లాక్కోవాలన్నమాట. ఇఫ్ ఒకవేళ బాగా ఒత్తుగా వచ్చేస్తుంది అనుకున్నప్పుడు ఏంటంటే దాన్ని తీసేసి మళ్ళీ కొంచెం పక్కకు లాక్కుని చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ ర్యాప్ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు నాది ఏంటంటే నాకు బాగా కంఫర్ట్ అయింది. అతికిచ్చిన తర్వాత ఈ రకంగా నేను తీసుకొని ఇలాగా హోల్డ్ చేసుకొని ఇలాగా ర్యాప్ చేస్తాను అనమాట. ఫస్ట్ మనం ఏదైతే ఒకసారి గాజుకి చుట్టిన తర్వాత దాన్ని మనం రెండు చేతులతో పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ దాన్ని చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే టైంకి వర్షం కూడా వస్తుంది. చిన్న చిన్న చినుకులు పడడం వల్ల అది దారం మీద పడడం వల్ల అదేంటంటే మనకి రావట్లేదు అనమాట సరిగ్గా. అలాగని చెప్పి మళ్ళీ ఇంకో వీడియో తీయడానికేమో మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి నేను ఈ వీడియోలోనే చూపించేస్తాను. సో మీకు నేను అక్కడ ఎలా చూపిస్తున్నానో మీరు కూడా సేమ్ యాజ్ it is అలానే అడ్జస్ట్ చేసుకుంటూ 1కి 2 సార్లు రాకపోయినా పర్లేదు, 1కి 2-3 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఆటోమేటిక్గా మీకే వచ్చేస్తుంది ఈజీగా. అంతేకాని మరీ పక్క పక్కన ఒకదాని మీద ఒకటి ఎక్కిచ్చేసారు అనుకోండి, అది అసలు చూడడానికి చాలా బాగోదన్నమాట. సో దాని మీద మనం డిజైన్ చేసుకున్నా సరే అంత లుక్ రాదు. కాబట్టి కొంచెం ఓపిక్గా నేర్చుకోండి, మీకు బాగా వచ్చేంత వరకు కూడా ట్రై చేయండి. సో కిందకి మనం ఎలా చుట్టినంతసేపు కూడా మన గ్రిప్ అనేది మన ఫింగర్ ఏదైతే ఉందో సో అది ఆ దారాన్ని హోల్డ్ చేసి ఉంచాలన్నమాట. లేకపోతే అది లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయిన తర్వాత బాగా రాదు. అండ్ మనం చుట్టుకునే టైంలో కూడా ఆ స్ట్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం గ్యాప్స్ వచ్చినా సరే దాన్ని మనం చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టుకోవాలన్నమాట. అయితే ఇక్కడ వన్ కట్కి ప్లాంక్తో తీసుకున్న కొలత అయితే నాకు 2 సార్లు తీసుకుని మళ్ళీ ఇంకొక హాఫ్ కావాల్సి వచ్చిందనమాట. అదే నార్మల్గా నేను తీసుకునే మేకులు అనుకోండి, ఒకటి సరిపోతుంది. ఒకటైతే డైరెక్ట్గా ఒక వన్ కట్కి చుట్టేసుకోవచ్చు. మీరైతే ఫస్ట్ ప్లాంక్కే తీసుకోండి. ప్లాంక్కి తీసుకుని చిన్నగా చెయ్యండి. ఒకవేళ ఫస్ట్ టైం సరిగ్గా రాలేదనుకోండి, తీసేయండి, ఆ దారాన్ని పడేయండి. మళ్ళీ ఒకవేళ దాన్నే వాడాలంటే మనం బ్యాంగిల్కి చుట్టిన తర్వాత దారం అనేది వంకర టింకర్లు అయిపోతుంది. సో అప్పుడు మనం తర్వాత నెక్స్ట్ టైం చుట్టినా సరే మనకి బాగా వస్తుందా రాదా అనే క్లారిటీ మనకు ఉండదు. సో ఒక దారప్రీలు వేస్ట్ అయినా పర్లేదు, కానీ నేర్చుకోవడానికి మీరు నేర్చుకుంటూ ఉండండి. ఆ రకంగా మనం చుట్టుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇక్కడ మెటీరియల్ పర్చేస్ చేస్తున్నారు కదా, సో మెటీరియల్ పర్చేస్ చేసే వాళ్ళు ఐటమ్స్ మిస్ అయినాయి అని చెప్పి మీరు రైస్ చేయడానికి ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. సో అన్బాక్సింగ్ లేకుండా మీరు పిక్చర్స్ పెట్టేసి మాకు ఇది మిస్ అయింది అది మిస్ అయింది అంటే మేము రెస్పాన్సిబుల్ కాదు. సో ఇది ఒకసారి చూసుకోండి. ఎవరు తీసుకున్నా సరే మీరు మీకు పార్సిల్ మీద డౌట్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం అది చిరిగినా లేకపోతే ఎలాగున్నా అన్బాక్సింగ్ వీడియో అనేది తీసుకోండి. సో అలాగ అన్బాక్సింగ్ వీడియో తీసుకున్నప్పుడు ఏంటంటే ఒకవేళ మేము మిస్ చేసి మా తప్పు అయితే కనుక సో దానికి మేము మళ్ళీ మీకు ఐటమ్స్ పంపించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పిక్స్ పెట్టేసి మాకు ఇది రాలేదు అది రాలేదు అంటే ప్యాక్ చేసేది మేమే కదా, మాకు తెలుస్తుంది కదా ఏ ఐటమ్స్ పంపించాము లేదు అనేది. సో కాబట్టి ఒకసారి చూసుకోండి. సో ఈ రకంగా ఒక 3 గాజుల వరకు చుట్టుకోండి. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మీకు 3 వరకు నేను డిజైనింగ్ అనేది చూపిస్తాను. 3 1 కట్ డిజైన్స్ అనేది ఒక క్లాస్లో చూపిస్తాను. సో క్లాస్ అనేది ఎల్లుండి ఉంటుంది, రేపు మళ్ళీ క్లాస్ వీడియో ఏమీ రాదు, ఒకసారి చూసుకోండి. అండ్ అలానే యూట్యూబ్ నుండి మనకి సెకండ్ పేమెంట్ అనేది వచ్చిందనమాట ఆల్మోస్ట్ 6 మంత్స్ తర్వాత. అదేంటి ఈ 6 మంత్స్లో నీకు మళ్ళీ పేమెంట్ రాలేదా అంటే, ఫస్ట్ టైం నా ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్ నుండి అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను కదా ఫస్ట్ పేమెంట్ కోసం. సో ఫస్ట్ పేమెంట్ తర్వాత సెకండ్ పేమెంట్ మళ్ళీ ఇదే రోజు వచ్చింది, అంటే నిన్న క్రెడిట్ అయిందనమాట మనకి. సో దాని డీటెయిల్స్ అండ్ అలానే చాలామంది ఏంటంటే ఇంకా ఆర్డర్స్ ఎలా వస్తాయో చెప్పండి మాకు హెల్ప్ అవుతుంది అని అడుగుతున్నారు. సో దానికోసం కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక క్లారిటీ ఇస్తాను. రేపు పొద్దున్న ఈవినింగ్ 4 కల్లా వీడియో రిలీజ్ చేస్తాను. సో దాన్ని మిస్ అవ్వకండి. అండ్ అలాగే నేను ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఎవరికి ఓన్లీ అప్సే ఉండవు, డౌన్స్ కూడా ఉంటాయి. సో అలాగే నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినవి ఏవైతే ఉన్నాయో సో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? అయితే బ్యాంగిల్ మొత్తం ర్యాప్ చేసేస్తాం కదా, చేసేసిన తర్వాత లాస్ట్లో నేనేం చేస్తానంటే పైకి స్టిక్ చేస్తాను అనమాట. చాలామంది ఏంటంటే కిందకి స్టిక్ చేస్తారు, నేనేంటంటే పైకి స్టిక్ చేస్తాను. అండ్ పైకి స్టిక్ చేసిన తర్వాత మనం ఎక్కడైతే ఈ దారాన్ని పెడతామో అక్కడ నుంచి మనం డిజైన్ చేసినప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట. ఫర్ సపోజ్ చాలామంది ఏంటంటే కంప్లైంట్స్ వస్తున్నాయి అనమాట, అంటే దారం ఊడిపోవడం, కొంచెం తడవగానే కింద నుంచి దారం లెగిసి వచ్చేస్తుందని చెప్తారు కదా. సో అలాంటివి మనం అవాయిడ్ చేయడానికి ఏంటంటే ఇలా పైకి అంటించుకున్న తర్వాత పైనుంచి మనం ఎక్కడైతే స్టిక్ చేసామో అక్కడ నుంచి డిజైనింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. సో దాని ద్వారా ఏంటంటే ఒకవేళ వాటర్లో తడిచినా ఫర్ సపోజ్ అనుకోకుండా అది ఊడాలంటే పైన కుందన్ చూడాలి, పైన కుందన్ చూడితే కానీ ఇది ఊడదు. సో అంత ఛాన్స్ మనం ఇవ్వము కాబట్టి ఈ రకంగా పైకి అనేది నేను స్టిక్ చేసుకుంటాను అనమాట. నా వెర్షన్ ఇది. అండ్ తర్వాత ఈ వర్షం వల్ల చినుకులు పడిపోయినాయి అన్నాను కదా, సో చినుకులు పడిపోవడం వల్ల ఏంటంటే ఈ దారాలు ఏవైతే ఉన్నాయో కొంచెం దగ్గర దగ్గరికి అయిపోయినాయి. సో దానివల్ల మీకు ఇలాగ ఉంది. అండ్ 2 కట్ 4 కట్లో కొంచెం క్లారిటీ వచ్చేస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదే. రేపు అంతా కూడా ప్రాక్టీస్ చేయండి. ఈరోజు రేపు పొద్దున వీడియోని మిస్ అవ్వకండి. Thank you so much for watching. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ అలాగే కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Bye bye.